Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసా. సో అదేంటో మీకు ఆల్రెడీ చూస్తే అర్థమవుతుంది. సో ఎస్, ఈరోజు అయితే saree prepleating and box folding ఎట్లా చేసుకోవాలి ఏంటనేది చాలా ఈజీ వేలో స్టెప్ బై స్టెప్ ఇక్కడ మీకు చూపించేస్తున్నాను అనమాట. సో చీర కట్టులోనే అమ్మాయిల అందం దాగి ఉంటుంది అండ్ ఫ్రంట్ పళ్ళు పట్టు అనేది పర్ఫెక్ట్గా పెట్టేసుకుంటే మన లుక్ అనేది ఇంకా బాగా ఎలివేట్ అవుతుంది కదా. సో ఎస్ అండి, చీర కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి చీరను కానీ ఇట్లా ప్రీప్లేట్ చేసి బాక్స్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నారంటే జస్ట్ 2 మినిట్స్లో చీరను కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, లేట్ చేయకుండా ఎట్లా ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ మెజర్మెంట్స్ తీసేసుకొని ఒక 3 పిన్స్ అయితే పెట్టేసుకోవాలి. ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. సో శారీని అయితే ఓపెన్ చేసేసుకొని పళ్ళు పాటుని పైన వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా కంప్లీట్గా ఇట్లా ఫోల్డ్ చేసి వేసేసుకోండి. అండ్ మనకి పళ్ళు పాటు అనేది మన హైట్కి తగ్గట్టు ఎంత హైట్ కావాలో చూసేసుకొని కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న దగ్గర మనం పిన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో ఇది పళ్ళు పట్టు మెజర్మెంట్. సో పళ్ళు పట్టు మెజర్మెంట్ తీసుకున్న తర్వాత సేమ్ శారీ అక్కడే అట్లానే పెట్టేసి మనం శారీని ఇట్లా పైన వేసేసుకొని ఒక్కసారి రౌండ్ తిప్పేసుకోవాలన్నమాట. సో ఇట్లా టర్న్ చేసేసుకొని మనకి ఈ శారీని మిడిల్ ఆఫ్ the hip దగ్గర మిడిల్లో పెట్టేసుకొని అక్కడి నుంచి ఒక జానడంతా శారీని విడిచిపెట్టేసి పిన్ పెట్టేసుకోవాలి. ఇక్కడ సెకండ్ పిన్ పెట్టేసుకుంటున్నాను. అండ్ థర్డ్ పిన్ వచ్చేసి మన స్టార్టింగ్ హిప్ మిడిల్లో హిప్ స్టార్టింగ్ చేసేసుకొని మళ్ళీ టర్న్ చేసేసుకొని అదే మిడిల్ ఆఫ్ the hip దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఒక జానడు శారీని అయితే విడిచిపెట్టేసి సో థర్డ్ పిన్ అయితే పెట్టేసుకోవాలి. సో క్లియర్గా అర్థమైంది కదా, 3 పిన్స్ అయితే మనం పెట్టేసుకున్నామండి. సో పళ్ళు దగ్గర, చెస్ట్ పార్ట్ దాటిన దగ్గర అండ్ అట్లనే హిప్ దగ్గర ఈ 3 మెజర్మెంట్స్ పెట్టుకున్న తర్వాత సో పళ్ళు పార్ట్ని అయితే తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ప్లీట్స్ పెట్టేసుకోవాలి. సో ప్లీట్స్ కూడా మనకి సైజెస్ మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో పెట్టేసుకోవచ్చు. 5 ప్లీట్సా, 6 ప్లీట్సా, 7, 8, 9 అనేది మన ఇష్టం, మన బాడీకి తగ్గట్టు పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను 6 ప్లీట్స్ అయితే తీసేసుకుంటున్నాను. సో ప్లీట్స్ అనేవి చాలా చక్కగా నీట్గా ఇట్లా సర్ది పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, 6 ప్లీట్స్ అయితే వచ్చినాయి. సో ప్లీట్స్ అనేవి నీట్గా ఇలా పెట్టుకున్న తర్వాత ఈ స్టార్టింగ్లో మనం ఒక పిన్నిని అయితే పెట్టేసుకుందాం. సో that ఏంటంటే ఈ ప్లీట్స్ అనేవి మూవ్ అవ్వకుండా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. సో ప్లీట్స్ పెట్టేసిన తర్వాత హిప్ దగ్గర ఉన్న కుర్చీలు అయితే పెట్టేసుకోవాలి. నడుము దగ్గర కుర్చీల కోసం ఆల్రెడీ హిప్ టు హిప్ తీసుకున్నాం, అట్లనే చెస్ట్ పార్ట్ దాటిన తర్వాత తీసుకున్నాం కదా. ఈ రెండు పిన్నుల్ని కలిపేసి మనం ఈ పార్ట్ని అయితే కుర్చీలు పెట్టుకోవాలండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నీట్గా చిన్నగా పెట్టేసుకోండి. ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా పెట్టేసుకోండి. సో that అప్పుడు మనకి శారీ చూడటానికి లుక్ అయితే చాలా బాగుంటుంది. కొంతమంది పెద్దగా పెట్టేస్తారు, ఎందుకంటే చిన్న చిన్నగా పెడితే లావుగా వచ్చేస్తాయి. సో that ఏంటంటే నడుము దగ్గర లావుగా కనిపిస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ అలా ఏం ఉండదు. నేను చెప్పినట్టుగా ఇలా చిన్నగా పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా స్టెప్ వైజ్గా పెట్టేసుకుంటేనే మనకి శారీ కట్టుకునేటప్పుడు లావుగా కనిపించకుండా నీట్గా వస్తాయండి. ఇప్పుడు మనం స్టెప్స్ ఎక్కితే ఎట్లా ఉంటే అట్లా కనిపిస్తున్నాయి, చూసారు కదా. ఇట్లా వన్ బై వన్ విడిచిపెడుతున్నట్టుగా స్పేస్ ఇస్తూ మనం కుర్చీలు పెట్టేసుకోవాలి. సో కుర్చీలన్నీ పెట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఐరన్ పార్ట్ అయితే స్టార్ట్ చేద్దాము. సో నా దగ్గర అయితే టేబుల్ లేదండి, నేను ఉన్న ఐటమ్నే యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ మీ దగ్గర టేబుల్ ఉంటే మీరు యూజ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ పళ్ళు పార్ట్ దగ్గర పైన వెయిట్ పెట్టుకున్నా పర్లేదు, లేదు అంటే క్లిప్స్ ఏమైనా ఉంటే క్లిప్స్ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ పిన్ పెట్టేశాను అనమాట. సో క్లాత్ సోఫా కాబట్టి ఇంకా పిన్ పెట్టిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ప్లీట్స్ అన్నీ నీట్గా అడ్జస్ట్ చేసేసుకోవాలి. సో మన హ్యాండ్ అంత సైజులో ఇటు నుంచి ఒకసారి అటు నుంచి ఒకసారి తీసేసుకున్నామంటే ఎగ్జాక్ట్గా పళ్ళు అనేది నీట్గా వచ్చేస్తుందండి. సో ఇక్కడ మిడిల్లో ఒక పిన్ అయితే పెట్టేసుకుందాము. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టకుండా వదిలేస్తే మనకి మధ్యలో ప్లీట్స్ అనేవి డిస్టర్బ్ అయిపోతాయి. సో అందుకనేసి మధ్యలో ఒకటి పిన్ పెట్టేసిన తర్వాత రిమైనింగ్ పార్ట్ కూడా సేమ్ అట్లనే హ్యాండ్ అంత సైజులో తీసేసుకొని పళ్ళుని కంప్లీట్గా కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. సో పళ్ళు అంతా నీట్గా రెడీ అయిపోయింది. సో లాస్ట్లో కూడా ఒక పిన్ పెట్టేసాం. అంటే మనం పళ్ళు మనం ఎంత హైట్లో ఉండాలో అక్కడ పిన్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు కుచ్చులు పెట్టేసుకొని పళ్ళు నీట్గా సర్దుకున్న తర్వాత మనం ఐరన్ అనేది స్టార్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ యూజ్ చేసే ఐరన్ బాక్స్ అయితే యూజ్ చేయట్లేదు, normal weightless iron box use చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి నేను హీట్ అనేది తక్కువలో పెట్టేసుకుంటున్నానండి. ఇన్ కేస్ హీట్ అనేది ఎక్కువ పెట్టి ఐరన్ చేశారే అనుకోండి, శారీ అనవసరంగా పాడైపోతుంది. సో చూసుకొని చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇక్కడ నేను లో పెట్టేసుకున్నాను హీట్ అనేది. సో పళ్ళు అంతా నీట్గా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ ప్లీట్స్ అయితే పెట్టేసుకుందాము. సో చెస్ట్ ప్లీట్స్ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ మీరు వీలైతే ఏదైనా వెయిట్ ఉన్నది పెట్టేసుకోండి, లేదంటే ఏదైనా క్లిప్ are pin పెట్టేసుకోండి. సో చూసారు కదా, నేనైతే పిన్ పెట్టేసుకున్నాను. అండ్ పిన్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ ప్లీట్స్ అయితే నీట్గా సర్దుకుంటున్నాను. సో ఇక్కడ నేను 6 ప్లీట్సే పెట్టేసుకున్నాను. అండ్ మన బాడీని బట్టి మనం కాస్త ప్లీట్స్ అనేవి చూసుకొని పెట్టుకుంటేనే నీట్గా వస్తాయండి. ఇన్కేస్ చిన్నగా పట్టుకుంటే కొంతమంది చెస్ట్ కనిపిస్తుంది, నీట్గా రాలేదు అనుకుంటారు. సో అందుకని చెప్పేసి నేను ప్లీట్స్ ఇక్కడ కాస్త పెద్దగానే పెట్టేసుకుంటున్నాను. సో ప్లీట్స్ అనేవి నీట్గా పెట్టేసిన తర్వాత అగైన్ ఐరన్ బాక్స్ తీసేసుకొని స్టార్టింగ్ నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. అంటే పళ్ళు పాటు వైపు నుంచి చెస్ట్ పార్ట్ వైపు ఐరన్ చేసుకోవాలి. సో హాఫ్ వరకు చేసిన తర్వాత మళ్ళీ ఆ హాఫ్ పార్ట్ని నీట్గా ఫ్రంట్కి పెట్టేసుకొని ఇంకొక హాఫ్ పార్ట్ని అయితే నీట్గా ఐరన్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా నీట్గా చేసుకోండి. అండ్ ఒకటైతే మీకు చెప్పాలనుకుంటున్నాను, శారీ ఇక్కడ ఆల్రెడీ నేను కట్టేశాను. కట్టిన తర్వాత జస్ట్ నార్మల్గా వాష్ చేశాను, ఐరన్ ఏం చేయలేదు అండ్ డివాష్ కూడా ఇవ్వలేదన్నమాట. సో అందుకే శారీ అనేది కొంచెం గజిబిజిగా ఉంది. సో దాన్ని అయితే మీరు పట్టించుకోకండి. దానితో కూడా నేను ఎంత నీట్గా చేస్తున్నానో అది ఆలోచించండి, ఓకేనా. అండ్ ఇప్పుడు మనకి పళ్ళు పట్టు అయితే రెడీ అయిపోయింది. పళ్ళు పట్టుని ఫ్రంట్కి వేసేసి ఇప్పుడు హిప్ దగ్గర అంటే కుర్చీల దగ్గర ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. సో సేమ్ ఇక్కడ కూడా మనం స్టార్టింగ్లో పిన్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్ దగ్గర మనం ఏదైనా వెయిట్ ఉంటే పెట్టేసుకోండి, లేదు అంటే ఇట్లా క్లిప్ అని లేదంటే పిన్ ఏదైనా పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చూడండి, ఫ్రంట్ అంటే పైనుంచి కింద వరకు ప్లీట్ని టైట్గా లాగి అడ్జస్ట్ చేసేసుకుంటే మనకి పైనుంచి కింద వరకు కుచ్చులు అనేవి నీట్గా వచ్చేస్తాయి, అస్సలు డిస్టర్బ్ కావు అండ్ చెత్తగా కనిపించవు. చాలా నీట్గా స్టెప్ బై స్టెప్ చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో. నేను చూపిస్తున్నట్టుగా ఇట్లా పెట్టుకున్నారంటే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి. సో కంప్లీట్గా మనకి ప్లీట్స్ అయితే రెడీ అయిపోయినాయి. సో మనం లాస్ట్లో పిన్ పెట్టకుండా మిడిల్లో మనం ఈ ప్లీట్స్ అనేవి నీట్గా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అడ్జస్ట్ చేసేసుకొని ఫస్ట్ ఈ మిడిల్లో అయితే పిన్ పెట్టేసుకోవాలండి. సో ఆ లాస్ట్ ఈ లాస్ట్తో పాటు మిడిల్లో కూడా పెట్టుకోవడం వల్ల మనకి ప్లీట్స్ అనేవి కంప్లీట్గా డిస్టర్బ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. సో మిడిల్లో ఇక్కడ నేను పిన్ అయితే పెట్టేసుకున్నాను. అండ్ మిడిల్లో పెట్టిన తర్వాత లాస్ట్లో కూడా మళ్ళీ ఒకసారి ప్లీట్స్ అనేవి నీట్గా అడ్జస్ట్ చేసేసుకొని లాస్ట్లో కూడా నేను చూపిస్తున్నట్టుగా పిన్ అయితే పెట్టేసుకోవాలి. ఇన్ కేస్ మీరు పఫీగా కావాలి అంటే పిన్ పెట్టకుండా అట్లా వదిలేసేయండి. ఇన్ కేస్ అంత నీట్గా కావాలి అనుకుంటే ఇట్లా పిన్ అయితే పెట్టేసేయండి. సో మనం పిన్స్ పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ అగైన్ ఐరన్ చేయడానికి అయితే రెడీ అయిపోవాలి. సో ఇప్పుడు అగైన్ నేను హీట్ అనేది ఎక్కువ పెట్టుకోకుండానే లో పెట్టేసుకొని ఐరన్ చేసేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత నీట్గా వస్తున్నాయో అండ్ లుక్ అనేది ఎంత ఎలివేటెడ్గా నీట్గా కనిపిస్తున్నాయో కుర్చీలు. సో కుర్చీలంతా నీట్గా ఐరన్ చేసిన తర్వాత రిమైనింగ్ ఉన్న శారీని కూడా మీరు డిస్టర్బ్డ్గా ఉంటే దాన్ని కూడా కాస్త ఐరన్ చేసేసేయండి. అండ్ ఐరన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫ్రంట్కి వేసిన పళ్ళు పార్ట్ని రివర్స్లో ఇక్కడ నేను నా భుజం పైన వేసుకుంటున్నాను, రివర్స్లో వేసుకుంటున్నాను. అండ్ ఈ కుచ్చిళ్ళు అనేవి డిస్టర్బ్ అవ్వకుండా రివర్స్ చేసేయాలన్నమాట. శారీని అంతా రివర్స్ చేసేయాలి. సో అప్పుడే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ప్లీటింగ్ అయితే చక్కగా నీట్గా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాక్స్ ఫోల్డింగ్ ఎట్లా చేయాలి ఏంటనేది చూపిస్తాను. సో శారీ అనేది కంప్లీట్గా రివర్స్ చేసేసాము. పళ్ళు పట్టు అనేది మన భుజాలపైన వేసేసుకోవాలి. అండ్ ఈ ప్లీట్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా టర్న్ చేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా శారీని చక్కగా ప్లీట్స్కి కాస్త గ్యాప్ ఇచ్చేసి రిమైనింగ్ ఉన్న పార్ట్ అంతా మన వైపు తీసేసుకొని ఎగ్జాక్ట్గా మనం శారీ నార్మల్గా ఎట్లా మడత పెట్టేసుకుంటామో అట్లా ఫోల్డ్ చేసేయాలన్నమాట. సో చూసారు కదా ఫోల్డింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. సో శారీ ఫోల్డింగ్ అనేది నీట్గా వచ్చిన తర్వాత పళ్ళు పాటు దానిపైన వేసేసుకోవాలి ఇక్కడ నేను చూపించినట్టుగా. అండ్ ఇప్పుడు ఈ శారీ ఫోల్డింగ్ ఎంత సైజులో ఉందో అక్కడికి వరకు మనం హ్యాండ్ పెట్టేసుకోవాలి. మీన్ వైల్ ఏంటంటే మనం చేసిన ఐరన్ అనేది డిస్టర్బ్ అయ్యి ఉంటే పళ్ళు పట్టు ఇక్కడే మనం ఇంకొకసారి సెట్ చేసేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను శారీ సైజులో హ్యాండ్ అనేది పెట్టేసుకొని ప్లీట్స్ అనేవి డిస్టర్బ్ కాకుండా ఫ్రంట్కి పెట్టేసుకున్నాను. అండ్ ఫ్రంట్కి పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ పళ్ళు పట్టు రిమైనింగ్ మిగిలింది కూడా చక్కగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని కంప్లీట్గా మడత అయితే పెట్టేసండి. అండ్ చూడండి ఫైనల్లీ మనకు లుక్ అయితే ఎట్లా వచ్చిందో, శారీ అనేది కంప్లీట్గా ఫోల్డింగ్ అయిపోయింది. అండ్ గుర్తుపెట్టుకోండి, పళ్ళు పార్ట్ అనేది లెఫ్ట్ సైడు 1/4 పెట్టేసుకొని రైట్ సైడు 3/4 పెట్టేసుకోవాలి. సో అప్పుడే మనకి ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఫస్ట్ ఇటు సైడ్ ఒక మడత పెట్టేసుకున్నాను అండ్ ఇంకొక వైపు రెండు మడతలు పెట్టేసుకుంటే ఎగ్జాక్ట్గా బాక్స్ ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ప్లీట్స్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. సో ప్లీట్స్ వరకే మనం ఫోల్డ్ చేసేసుకోవాలి. అండ్ ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ప్లీట్స్ని ఇట్లా టర్న్ చేసేసుకుంటే ఎగ్జాక్ట్గా మనకి ఫోల్డింగ్ అయితే రెడీ అయిపోతుందండి. అండ్ ఇప్పుడు అగైన్ మళ్ళీ ఈ శారీని అయితే టర్న్ చేసేసుకోవాలన్నమాట. సో టర్న్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రిమైనింగ్ పళ్ళు పాట అయితే మిగిలింది కదా, ఈ పళ్ళు పాటని చక్కగా మనం ఫోల్డ్ చేసేసి శారీ లోపల పెట్టేసుకోవచ్చు. లేదు అంటే అట్లనే శారీ చుట్టూతా ఫోల్డ్ చేసేసుకోవచ్చు, అంటే టర్న్ చేసేసుకొని అట్లా వదిలేయచ్చు. బట్ ఎగ్జాక్ట్ బాక్స్ ఫోల్డింగ్ అంటే ఈ రిమైనింగ్ ఉన్న పళ్ళు పట్టు అనేది శారీ లోపలికి పెట్టేస్తేనే మనకి లుక్ అనేది బాగుంటుంది, ఎగ్జాక్ట్గా బాక్స్ ఫోల్డింగ్ అయితే కనిపిస్తుంది. సో చూసారు కదా, మనకి ఎగ్జాక్ట్ బాక్స్ ఫోల్డింగ్ శారీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీగా pre pleating and box folding చేసి ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నామే అనుకోండి, పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో టైం వేస్ట్ కాకుండా జస్ట్ 2 మినిట్స్లోనే శారీని చాలా అందంగా చక్కగా కట్టేసుకోవచ్చండి. చీర కట్టుకోవడం రాదు అనే ఆలోచన కూడా మైండ్లో నుంచి తీసేయచ్చు అనమాట. అండ్ ఫైనల్లీ మన saree preplating and box folding అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్లీ దీనికోసం మనీ స్పెండ్ చేసి మరీ వేరే వాళ్ళకి ఇచ్చి ఫోల్డింగ్స్ చేయించుకుంటారు. అట్లా కాకుండా ఇంట్లోనే ఒకసారి ఇలా ట్రై చేస్తే మనకి మంచి ఒపీనియన్ వచ్చేస్తుంది. అండ్ శారీ కట్టుకోవడం, ఇట్లా ప్రీప్లేట్ నేర్చుకోవడం యాజ్ వెల్ యాజ్ రెండు కంప్లీట్ అయిపోతాయి అనమాట. సో that's it అండి. ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. ఈ saree prepleating and box ఫోల్డింగ్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో అడగొచ్చు. అండ్ నెక్స్ట్ ఏ వీడియో కావాలి ఏంటనేది కూడా చెప్తే నేను ఖచ్చితంగా పెట్టడానికైతే ట్రై చేస్తాను. Thank you all.